అందరికీ నమస్కారం. ముందుగా రవిచంద్ర గారికి చాలా చాలా ధన్యవాదాలు. వాస్తవం చెప్పాలంటే ఒక జిల్లా కలెక్టర్ పని ఏంటి ఉంటుంది, ఒక మంచి పోస్ట్ మ్యాన్ లాగా కరెక్ట్ చిట్టిని కరెక్ట్ అడ్రస్కి తీసుకెళ్ళాలి. సో కరెక్ట్ చిట్టి వె వెతుక్కోవాలి, కరెక్ట్ అడ్రస్ మళ్ళీ వెతుక్కొని ఆ చిట్టిని ఆ అడ్రస్కి పంపించాలి. అంతే మా పని, ఆ తప్ప మనకి ఏం పని ఉండవు. సో ఇలాంటి పిల్లలు మనం ముందుగా చూసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కోసం ఏదైనా ఒక చేయగలిగితే బాగుంటుంది అని నేను అనుకున్నా. ముందుగా అంటే పిల్లల్ని చూసి, అంటే ప్రతి పిల్లవాడి దగ్గర ఏదో ఒక కళ ఉంటుంది, ఒక నైపుణ్యం ఉంటుంది. పిల్లవాడిని చూసి మనమే పాపం అని అనేసరికి వాళ్ళ కాన్ఫిడెన్స్ అక్కడనే సగం తగ్గిపోతుంది. సో మనకి కలెక్టరేట్ ఆడిటోరియంలో ఫస్ట్ సింధుశ్రీ పాడేటప్పుడు నాకు తను విజువల్లీ ఛాలెంజ్డా కాదా తర్వాత తెలిసింది, కానీ తన వాయిస్ నాకు ముందు టచ్ అయింది. సో ఆ ఉద్దేశంతో ముందుగా అక్కడ అక్కడికి మనం కలెక్టరేట్ తరఫు నుంచి కొన్ని మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ పంపించడం జరిగింది. తర్వాత తెలిసింది సరళలాగా ఒక మంచి టీచర్ ఉంది అనేది. సో తను మంచిగా మ్యూజిక్ నేర్పిస్తుంది. సో ఈ ఈ ఈ మధ్యలో పిల్లలు మంచిగానే వాడండి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అంతా, మంచి పాటలు పాడండి అని చెప్తే వాళ్ళు అడిగారు. ఆ తర్వాత ఏంటి మేడం అంటే ఇలా సరదాగా అంటూ అంటూ I think Pranay or Jahnavi or somebody దాంట్లో సీఎం దగ్గరికి తీసుకెళ్తారా మేడం అని అడిగారు. సో అంటే మనకి ఉన్న మనకి ఉన్న కళ కానీ మనకి మనం కొన్ని తక్కువ ఊహిస్తున్నాం, కానీ పిల్లలు మాత్రం పెద్ద స్థాయిలో ఆశలు పెట్టుకుంటారు, వాళ్ళ కళలు పెద్దగా ఉంటుంది. సో వాళ్ళ కళకి కొంత వింగ్స్ ఇవ్వాలంటే ఆ బాధ్యత మనకి ఉంటుందని నేను అనుకున్నా. సో అప్పుడు నేను అనుకోలేదు ఈ ఈ లెవెల్కి వస్తుంది అని. నేను కూడా ఇట్లా ఆట ఆటలతో ఓకే సీఎం గారి దగ్గరికి వెళ్దామని నేను కూడా ప్రామిస్ చేసేసాను. ఆ తర్వాత ఆ తర్వాత ఈ ఒక ఆడియో చేద్దాం, ఆడియో అది ఆడియో ఎట్లా వచ్చింది అందరూ చెప్పారు. సో నంది శ్రీనివాస్ గారు, వారికి ఇంట్రడ్యూస్ చేసిన ప్రభాకర్ గారు, ఎంఈఓ గారు, తర్వాత మనకి శర్మ గారు చాలా తక్కువ మాట్లాడతారు కానీ బాగా చేస్తారు. He knows his subject. అంటే ఇట్లాంటి మనిషి మన దగ్గర కరీంనగర్లో ఉండడం మనకి అదృష్టం. సో సో వాళ్ళతో నేను ప్రతిసారి మాట్లాడుతూ ఉండడం, వాట్సాప్ పెడుతూ ఉండడం, తర్వాత సరళతో కూడా టచ్లో ఉండడం, ఇట్లా ఇట్లా ఒక నైన్ మంత్స్ పడింది. నైన్ మంత్స్ ఎందుకు పడింది అని నంది శ్రీనివాస్ గారు చెప్పలేదు, కానీ నేను చెప్తాను. ఎందుకంటే నేను నంది శ్రీనివాస్ గారికి ఫోన్ చేస్తే ఎత్తరు, మూడు రోజుల తర్వాత ఆన్సర్ ఇస్తారు. అప్పుడు అప్పుడప్పుడు నేను విసిగిపోయి ఎప్పుడెప్పుడు చెప్తాను, అయ్యో నేను ఒక కలెక్టర్ని, మీకు ఫోన్ చేస్తున్నా మీరు ఎత్తరా అని చెప్పేవాళ్ళు. సో సో అట్లా కొన్ని జరిగింది. కానీ క్వాలిటీ క్వాలిటీ రావాలి. ఆడియో మంచిగానే వచ్చింది, తర్వాత వీడియో మంచిగానే వచ్చింది. వీడియో వచ్చిన తర్వాత నాకు ఒక అంటే సడన్లీ ఒకసారి పొద్దుటే లేసేటప్పుడు four thirty or five o'clock in the morning ఆ ఆడియో అప్పటికి తయారైపోయింది. సో నాకు దివ్య దృష్టి అని అనిపించింది. ఈ పేరు దివ్య దృష్టి, దివ్య అంటే గాడ్ నుంచి మనకి ఇచ్చిన విజన్. ఇంతకుముందు మనం అనుకుంటున్నాం వాళ్ళకి కనపడలే కనపడదు అనేది, కానీ కానీ మీరు ఎప్పుడైనా గమనించారా, మనం ఎంత పెద్ద తీర్థయాత్రకి పోయేటప్పుడు, అంటే దూరం మనం కైలాష్ పోయినా, వైష్ణోదేవి పోయినా, ఎక్కడో దూరం పోయినా, అక్కడ పోయినాక దేవుడిని చూడ్డానికి పోతాము, కానీ అక్కడ గర్భగుడి ముందు ఉంటే ఐస్ క్లోజ్ చేసి దండం పెడతాము. సో మనం ఏం చేస్తామంటే మన ఐస్ క్లోజ్ క్లోజ్ చేసి మన సోల్ ద్వారా దేవుడిని మనం అనుభవిస్తున్నాము. సో వాళ్ళది ఎట్లా ఉంటుంది అంటే, మీరు ఒకసారి when they are singing devotional songs మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే చాలా అంటే అసలు వాళ్ళకి కనపడుతుందా కాదా అనేది మనకు తెలుస్తలేదు. వాళ్ళు ఏదో దేవుడిని అనుభవిస్తు అనుభవిస్తూ వాళ్ళ హృదయం నుంచి, వాళ్ళ సోల్ నుంచి, ఆత్మ నుంచి అది వచ్చిన స్వరం అని అనిపిస్తుంది. అందుకే ఆ దివ్య దృష్టి పేరని పెట్టడం జరిగింది. ఒక ఒక గ్రాఫిక్స్ డిజైనర్ వరంగల్లో నేను పనిచేసేటప్పుడు విజయ్ అని ఒక ఒక మంచి అతను అది దివ్య దృష్టి అని డిజైన్ చేసి ఇచ్చారు. సో అది గ్యాలక్సీ, కాస్మిక్ గ్యాలక్సీ ఇది అంతా. సో అది that galaxy is in the eyes of the children. అంటే చిల్డ్రన్ ఐస్లో మనం డ్రీమ్స్ కాదు, మొత్తం గ్యాలక్సీనే పెడుతున్నాం అన్నట్టు ఉద్దేశంతో ఈ ఈ లోగోని డిజైన్ చేసి సెవెన్ సాంగ్స్ ఉంది కాబట్టి సప్తసుర అని పెట్టాము. సో మన ఆలోచన ఏంటంటే, అంటే ఒకసారి వీడియో అయిపోయిన తర్వాత నేను అనుకున్నా, సరే ఇక్కడ ఇక్కడనే ఇది ఒక రిలీజ్ చేసేద్దాం, యూట్యూబ్లో పెట్టేద్దామని అనుకున్నా. కానీ పిల్లలు మాత్రం మర్చిపోలేదు. సీఎం గారి దగ్గరికి తీసుకెళ్తారు అన్నారు కదా, ఇప్పుడు ఏంటి అని అడిగితే దానికి లైఫ్ సేవర్గా రవిచంద్ర గారు అడ్వైస్ చేశారు, పొన్నం ప్రభాకర్ సార్ హెల్ప్ చేస్తున్నారు. తర్వాత పిల్లలు సీఎం గారి దగ్గరికి వెళ్ళారు. గౌరవనీయులు సీఎం గారు కూడా చాలా టైం ఇచ్చారు. పాటలు అంటే ఆడియో వీడియోతో సహా అది చూసిన తర్వాత పిల్లలకి లైవ్ పర్ఫార్మెన్స్ కూడా చూసుకున్నారు, చాలా హ్యాపీ అయ్యారు. వెంటనే వాళ్ళకి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ తర్వాత అంటే డబ్బులు ఖర్చు పెట్టడం ఒక వేరే, కానీ మనం జీవితంలో ఎవరికైనా అంతకన్నా ప్రెషియస్ థింగ్ ఇవ్వగలుగుతామంటే that is our time, our emotions. So అక్కడ సో కొంత అక్కడ ప్రోటోకాల్ పరంగా కొంత ఇబ్బంది ఉన్నప్పుడు మనకి మా బండి ముందు వచ్చింది, బస్సు చాలా వెనక ఉండేది. సో నాకు అనిపించింది నేను ఇక్కడ బండిలో వెళ్ళిపోతే మళ్ళీ పిల్లలు చాలాసేపు వెయిట్ చేస్తారేమో అని అనుకొని రవిచంద్ర గారు నేను ఇద్దరు మన బండిని వదిలేసి బస్సులో పిల్లలతో వచ్చాము.
సో పిల్లలతో ఆడుతూ పాడుతూ వచ్చాము. అండ్ పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. రవిచంద్ర గారు వారికి సెక్రటేరియట్ తీసుకెళ్లారు. తర్వాత పొన్నం సార్ చేంబర్లోనే వాళ్ళు లంచ్ చేసుకున్నారు, అక్కడ చాలాసేపు ఉన్నారు. తర్వాత మళ్ళీ హ్యాపీగా వాళ్ళు ఇంటికి అంటే హాస్టల్కి వచ్చారు. నేను కూర్చునే అంత సమయం వరకు తిరుమల నా పక్కనే కూర్చున్నది. సో తిరుమల నాకు ఏం చెప్తుంది అంటే, మేడం నేను ఎవరికి చెప్పినా మీరు నా ఫ్రెండ్ అని ఎవ్వరు కూడా నన్ను నమ్ముతలేదు, ఏం చేయాలి అని చెప్తుంది. వాస్తవం కూడా యాక్చువల్లీ నేను ఇట్లా ఒక సరదాగా సింధుకి చెప్పాను, సరే నువ్వు మంచిగా పాడు నీతో పాడతామనేది. కానీ తను ఆ తర్వాత తను మొత్తం నన్ను బ్లాక్మెయిల్ చేసింది, ఎప్పుడు పాడతారు ఎప్పుడు పాడతారు. సో ఆ తర్వాత క్యాంప్ ఆఫీస్ని పిలిపించి సింధు తర్వాత మనకి ప్రణయ్ వచ్చారు, అందరూ కూడా మనం ఇంకా చాలామంది కూడా వచ్చారు స్టూడెంట్స్. సో మనం చాలాసార్లు ప్రాక్టీస్ చేసాం, కానీ గొంతు బాలేక కొంత అది కాలేదు, పార్ట్ టూలో వస్తుంది అని అనుకున్నా. సో అలాగే దివ్యదృష్టి కొనసాగుతూ ఉండాలని నేను కోరుకుంటున్నా. సో ఇప్పుడు కలెక్టర్గా కాదు, నేను ఇంతకుముందు చెప్పాను, we are postmen and also friends of children. అంటే పిల్లల పిల్లలకి మనలోపు ఒక ఫ్రెండ్ కనపడుతుంది అంటే దానికన్నా పెద్ద పదవి మాకు ఇంకా ఏం అవసరం లేదు. So as a as a officer ఒకవేళ నా చిల్డ్రన్ నాకు ఫ్రెండ్ లాగా అనుకుంటారంటే దానికన్నా ఎక్కువ నాకు ఏం అవసరం లేదు. సో ఎప్పుడెప్పుడు ఏమవుతుంది అంటే కళకి అంటే ఐడెంటిఫై చేయడం, దానికి కరెక్ట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం ఒక పెద్ద పని. ఈసారి వారు గౌరవనీయులు సీఎం గారి దగ్గర ఆ సీడీని రిలీజ్ చేయగలిగారు. I wish that ఇంకా చాలా పై స్థాయికి వాళ్ళకి గుర్తింపు వస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ జర్నీలో మనకి సహకారం ఇచ్చే వాళ్ళు అందరూ, అందరికీ నేను హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కారాలు చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే చాలామంది చెప్తారు personal work versus professional work. Actually ఏ వర్క్ అయినా దానికి పర్సనల్గా చేయకపోతే మాత్రం అసలు అవుట్పుట్ రాదు. చాలాసార్లు నేను నంది శ్రీనివాస్ గారితో అంటే వాళ్ళు ఫోన్ ఎత్తుకుంటే గొడవ పెట్టగలిగాను, ఎట ఫోన్ ఎత్తకపోతే మళ్ళీ గొడవని పోస్ట్పోన్ చేశాము. చాలాసార్లు ఇట్లా గొడవ అయింది. శర్మ గారు కూడా చాలా వర్షన్స్ పెడతా ఉంటారు, ఇది బాగాలేదు అది బాగాలేదు అని. మనం అట్లా వాద వివాదంతో ఫైనలీ ఈ డిజైర్డ్ అవుట్పుట్ వచ్చిందని అనుకుంటున్నాను. ఇది అంటే మన దగ్గర ఒరిజినల్ సాంగ్స్ లేదు, కానీ మళ్ళీ రవిచంద్ర గారు సహకారంతో ఆ, మన very talented and very humble, down to earth music director Srilekha గారితో కూడా మాట్లాడాను. తనని కూడా రిక్వెస్ట్ చేశాను, మీరు మా పిల్లలకి ఒక ఒరిజినల్ సాంగ్ ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిందే. సో మా పిల్లలు కూడా చాలా నేషనల్ లెవెల్లో వాళ్ళకి గుర్తింపు రావాల్సిందే అని నేను కోరుకుంటున్నాను. వాస్తవం కూడా పిల్లలు విజువలీ ఛాలెంజ్ అనేది that is the second indicator. They are really great singers, that is the first U S P. So అదే మనం గమనించాలి, అదే విధంగా మనం పిల్లల్ని ప్రోత్సహించాలని నేను కోరుకుంటూ, నాకు ఇంత మంచి ఆ, ఒక ప్రాజెక్ట్లో భాగస్వామి చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.